పాప పుట్టింది అండ్ చాలా బ్లెస్డ్. ఒక ఫాదర్గా చాలా హ్యాపీగా ఉన్నా, ఒక మదర్గా ఇంకా తను హ్యాపీగా ఉంది. తను పూజ అయినా అంటే మాకు 5 మంత్స్ పెళ్ళై 5 మంత్స్లో కన్సీవ్ అయింది అనమాట. ఏ కన్ఫర్మ్ గై పక్కా.
యాక్చువల్లీ ఆ సిచ్యువేషన్ ఈరోజు తలుచుకున్నా నాకు ఏడుపు వస్తుంది. అంటే 9th మంత్లో బేబీ వెయిట్ చెక్ చేపియాలి కదా, సో మేము చెక్ చేపిస్తే ఫస్ట్ అంటే ఎంటర్ అవ్వాలి ఇంకా 9th month.
అవును,
8th month ఎండింగ్లో మేము స్కాన్ తీపించుకుంటే బేబీ వెయిట్ చాలా తక్కువ ఉందన్నమాట.
కొంచెం. హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Mee TharunTej channel. So ఏంటి కూర్చున్నారు ఏం బ్లాగ్ చేయకుండా? ఆల్రెడీ కొంతమంది thumbnail చూసి ఓపెన్ చేసి ఏంటి అని అనుకుంటున్నారు కదా. So okay, first of all మీ అందరికీ ఒక టాస్క్ ఇస్తున్నా. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కదా, అది ఫస్ట్ తొందరగా కొడితే నేను వీడియో అనేది దాంట్లో వెళ్ళిపోతా. ఏమంటావు?
అంతే.
సో ఇన్ని డేస్ నేను అంటే సడన్గా శ్రీమంతం వ్లాగ్ అనేది సడన్గా పెట్టేసేసరికి అందరు షాక్ అయిపోయారు. అయ్యా అఖిల ఎప్పుడు కన్సీవ్ అయింది, అఖిల ఎప్పుడు ఏంటి ఏంటి వీళ్ళకి ఏం జరిగింది, అయ్యో పాప కూడా పుట్టేసిందా అనే దాంట్లో పడిపోయారు. అవునండి, పాప పుట్టింది అండ్ చాలా బ్లెస్డ్. ఒక ఫాదర్గా చాలా హ్యాపీగా ఉన్నా, ఒక మదర్గా ఇంకా తను హ్యాపీగా ఉంది. సో ఎలా జరిగింది, ఎలా తెలిసింది, ఎక్కడ తెలిసింది, మా హ్యాపీనెస్ ఏంటనేది మీతో కూడా షేర్ చేసుకుందామని వచ్చేసాను. సో మేము సడన్గా లైక్ మేము ఒక ప్లాన్లోనే ఉన్నాం, లైక్ బేబీ ప్లాన్లో ఉన్నాం. మాకు పిల్లలంటే నాకు ఇష్టం, తనకైతే ఇంకా ఇష్టం. <laughs> సో ఫస్ట్ మా టెంపుల్, ఇక్కడ దగ్గర ఉన్న టెంపుల్లో మేము లైక్ తను పూజ అయినా అంటే మాకు 5 మంత్స్ పెళ్ళై 5 మంత్స్లో కన్సీవ్ అయిందనమాట. ఒక 11 వారాలు అట్లా వెళ్ళాలి అది అని చెప్తే రెగ్యులర్గా వెళ్ళింది. సమ్ సుబ్రహ్మణ్య స్వామి నాగంపాం దేవుడికి రోజు పూజలు అండ్ అదేమంటారు
అలా
పాలాభిషేకం. తనకు ఒకసారి సిక్ అయినా సరే నేను వెళ్ళిన, ఒక మంత్, ఎగ్జాక్ట్ మంత్, ఒక మంత్లో
10 వీక్స్ వెళ్ళినాం అంతే. 10 8 వీక్స్ వెళ్ళినాం.
8 వీక్స్ వెళ్ళాము.
8 వీక్స్లో మాకు కన్ఫర్మ్ అయిపోయింది.
ఎస్. అండ్ తర్వాత మేము నెక్స్ట్ అదే మంత్లో మేము ఎక్కడెక్కడికి వెళ్ళామంటే తిరుపతికి వెళ్ళాము, వేములవాడకి వెళ్ళాము, శ్రీకాళహస్తికి వెళ్ళాము, అండ్ ఇంకా
వేములవాడ, అంతే. వరంగల్కి వెళ్ళాం బర్త్డే ఫంక్షన్కి.
వరంగల్కి వెళ్ళి చాలా ట్రావెలింగ్, ఆ మంత్ మొత్తం ట్రావెలింగ్ చేసాము.
తిరుపతిలో ఇంకా స్టెప్స్ కింది నుంచి 3600.
5 and 3000 some Alipiri మెట్లు ఉంది కదా, మేము లాస్ట్ టైం ఒక వ్లాగ్ చేసాం కదా, ఆ వ్లాగ్లో మేము ఎక్కాము. గుడ్ న్యూస్ ఏంటంటే అదే మంత్లో మాకు కన్సీవ్ అయింది, తనకి కన్సీవ్ అయింది. నేను అసలు పీక్, మేము ఇంకా అనుకున్నాం అరే ఇన్ని స్టెప్స్ ఎక్కాము, ఇన్ని స్టెప్స్ ఎక్కి ఇన్ని ట్రావెల్ చేసిన తర్వాత కూడా ఏమో ఒకవేళ అయ్యే సిచ్యువేషన్ ఉన్నా కూడా మిస్ఫై అవుతుందేమో అనుకునే థాట్లో ఉంటారు కదా ఎవరైనా. సో 4 months నుంచి మేము ఎక్కడ ఏం జర్నీ చేయకుండా హ్యాపీగా ఉన్న వాళ్ళకే అవ్వలేదు అనమాట. సో అదే మంత్ 5th మంత్లో మేము వెళ్ళి ఇంత ట్రావెల్ చేసి అయినా సరే అదే మంత్లో ఇదంతా ట్రావెల్ చేసి ఒక 2 days ఇంట్లో రెస్ట్ తీసుకున్న తర్వాత
ఒకరోజు మా అమ్మమ్మకి హెల్త్ బాగాలే. ఆఫ్టర్ మేము తిరుపతికి వెళ్ళేసి వచ్చిన తర్వాతకి వెళ్ళినాం అన్నమాట. హాస్పిటల్కి వెళ్ళి అమ్మమ్మని చూసి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినాం, మా ఓన్ సిస్టర్ వాళ్ళ ఇంటికి. అయితే ఇతనుండి అన్నాడు కదా పెద్దక్క వాళ్ళ ఇంటికి వెళ్దామంటే సరే అని పెద్దక్క వాళ్ళ ఇంటికి కూడా మేము వెళ్ళినాం. వెళ్తే అక్కడ వెళ్ళేసరికి అక్కకి ఆ పిల్లలంటే చాలా ఇష్టం.
ఎస్,
అక్క ఉండి అన్నది కదా ఒకసారి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుందాం అని అనేసరికి
అది ఏ రోజు అంటే నేను ఇగో ఇప్పుడే <laughs> అది అదేమంటారు వీడియో చూస్తున్నా. ఈ వీడియో అనేది మేము అక్కడ సడన్గా తీసుకున్నాం అనమాట. అది కూడా సడన్గా ఎవరు తీశారు, మా అక్క తీసింది, నాకు తెలియదు కూడా తెలియదు. ఎంత ఎమోషనల్ అయ్యానంటే వీళ్ళు ఏం చేశారంటే నేను నా అల్లులతోటి నేను ఆడుకుంటున్నా.
ఆడుకున్న సిచ్యువేషన్లో నేను అక్క ఇద్దరం స్కూటీ మీద వెళ్ళేసి తీసుకొచ్చినాం అన్నమాట.
సో
యాక్చువల్గా ఇంకా నాకు 2 days time ఉంది, కాకపోతే మేము ముందే చెక్ చేసుకున్నాం.
చెక్ వీళ్ళు నాకు తెలియకుండా చెక్ చేశారు, ఏం కాదు ఏం కాదు అని. మా అక్క మెల్లగా మెడికల్ షాప్ తీసుకెళ్ళి సమ్ కిట్ తీసుకొచ్చి నాకు తెలియకుండా నేను నా అల్లుళ్ళు మేమంతా మేము ఒక మా వాళ్ళ బెడ్రూమ్లో మేము ఆడుకుంటున్నాం. వాళ్ళతో మంచిగా ఎంజాయ్ చేస్తాను నేను వెళ్ళినప్పుడు, మంచిగా ఆడిపిస్తా వాళ్ళతో, ఫుల్ టైం పాస్, వాళ్ళతోనే టైం స్పెండ్ చేస్తాను అనమాట. చెప్పాను కదా స్టార్టింగ్లోనే చిన్నపిల్లలు అంటే నాకు ఇష్టం అని. సో నా అల్లులకి చాలా క్యూట్గా ఆడుకుంటా. సడన్గా వీళ్ళు డోర్ కొట్టారు. ఏంటి వీళ్ళు డోర్ కొడుతున్నారు అని చెప్పి డోర్ ఓపెన్ చేసి వెళ్ళేసరికి ఇప్పుడు మీకు ఒక క్లిప్ అనేది మీకు రివీల్ చేస్తాను, చూడండి. I A confirm గై పక్కా.
ఏంటిది?
సో చూసారు కదా మేము ఎంత ఎమోషనల్ అయ్యామో, తను కూడా ఎంత ఎమోషనల్ అయిందో.
యాక్చువల్లీ ఆ సిచ్యువేషన్ ఈరోజు తలుచుకున్నా నాకు ఏడుపు వస్తుంది.
రియల్లీ అది చాలా అంటే చాలా best day in our life. September 27th, 2024 ఆ రోజు తను కన్సీవ్ అయింది. ఎందుకంటే మాకు చాలా ఇష్టం పిల్లలంటే. సో అందుకే ఎక్కడ దిష్టి తగులుతుంది అనే థాట్లోనే మేము వీడియోస్ అన్నీ ఆపేసాము. ఎందుకంటే personal life is very important. ఇప్పుడు మీ ఇంట్లో కూడా పర్సనల్స్ ఉంటాయి, మీ ఇంట్లో కూడా కొన్ని లిమిట్స్ అనేది ఉంటుంది. సో ఇది నా పర్సనల్, ఇది నా లిమిట్స్. సో అందుకే ఆపేసి, అరే ఏదైనా సరే బేబీ వచ్చాక, బేబీ బయటికి వచ్చాక మనం వీడియోస్ చేద్దాం, బేబీతో చేద్దాం, బేబీతోనే చేద్దాం. మనం ఇద్దరం ఉన్నాం, ఇప్పుడు ముగ్గురం అయ్యాం. సో ముగ్గురం కలిసి చేద్దాం అనే థాట్లో మేము మీ ముందుకు మళ్ళీ వస్తున్నా. సో ఆ డే ఎలా అంటే ఖుషిగా అసలు నెక్స్ట్ లెవెల్, ఆ మాటలే లేవు. ప్రతిరోజు తనకి మెల్లగా ఆ రోజు కార్లో 10-15 స్పీడ్లో తీసుకొచ్చిన, ఏ వెనుకోళ్ళందరూ ఎంత హారన్ కొట్టినా ఏ ఎవడైనా సో పట్టించుకోలే. నా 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 క్యూట్ పొట్టిది ఇగో కడుపులో ఉందని చెప్పి ఎంత టేక్ కేర్ తీసుకున్నానంటే అంత టేక్ కేర్ తీసుకున్నా. సో నీకు ఎక్కువ ఏ ఫుడ్ తినిపించినా పొట్టిది కడుపులో ఉన్నప్పుడు?
నాకైతే ఫిష్.
యా, షార్ప్ ఉండాలి నా కూతురు, దేంట్లో అయినా షార్ప్ ఉండాలి. సో ఫిష్ అనేది ఎక్కువ తినిపించాను, కివి తినిపించాను, నంబర్ ఆఫ్ ఫ్రూట్స్ అనేది. అండ్ తనకి చాలా తను మిడిల్లో కొంచెం అదేమంటారు, తొందరగా హార్ట్ బీట్ అనేది వచ్చేసింది పాపకి.
7 వీక్స్‌లో, 6 వీక్స్.
6 వీక్స్లోనే హార్ట్ బీట్ అనేది వచ్చేసింది. తర్వాత తన వెయిట్ అనేది కొంచెం తగ్గింది అని చెప్పారు. 8th మంత్లో, 8th month అయిపోతుంది అనే థాట్లో మేము చెక్కింగ్కి వెళ్తే
అంటే 9th మంత్‌లో బేబీ వెయిట్ చెక్ చేపియాలి కదా! సో, మేము చెక్ చేపిస్తే ఫస్ట్ అంటే ఎంటర్ అవ్వలే ఇంకా 9th month.
అవును,
8th month ఎండింగ్‌లో మేము స్కాన్ తీపిచ్చుకుంటే బేబీ వెయిట్ చాలా తక్కువ ఉందన్నమాట.
కొంచెం అంటే 2.15 ఎంతో ఉంది, కొంచెం తక్కువ ఉండే.
ఉమ్ము నీరు కూడా కొంచెం చాలా తక్కువనే ఉంటుండే.
సో ఇప్పుడు ఇలాంటి మూమెంట్స్లో కొంతమంది ఇప్పుడు ఎవరి పర్సన్స్ వాళ్ళది, కొంతమంది క్యాప్చర్ చేసుకొని అన్ని మూమెంట్స్ చూపిస్తారు. సో మేము అది చూపించలేదు. సో ఇప్పుడు చెప్తున్నాం మేము అన్నీ. సో మీకు కూడా మీతో షేర్ చేసుకోవాలి కదా. సో మేము పడ్డ ఎక్స్పీరియన్స్ కూడా మేము మీతో చెప్తున్నాం.
కానీ పుట్టినప్పుడు పాప 3
3 kgs 10 grams ఉండే.
యాహ్!
క్రేజీ అంటే క్రేజీగా పుట్టింది. ఆ ఫొటోస్ కూడా మీకు చూపిస్తా. అండ్ దాని తర్వాత లాస్ట్లో వస్తాయి ఫోటోస్, అందుకే మీరు లాస్ట్లో చూడాలి వీడియో. <laughs> సో అప్పుడు ఏం జరిగిందంటే 2.15 అనేసరికి ఇక తనకి ఎలా అంటే రోజు అది నేను షూటింగ్లో ఉండి ఏం తిన్నావు ఫోటో పంపి, ఏం తిన్నావు అది చూపి, తిన్నావా నాకు వీడియో కాల్ చేయి, ఎవ్రీథింగ్.
డ్రై ఫ్రూట్స్
తను తినే ప్రతి ఫుడ్ నా బేబీ తింటుంది. అంటే తను తినే ఇంతైనా దాంట్లో ఇంతైనా నా బేబీకి వెళ్తుంది కదా అని ఒక ఆశ. అరే నా బేబీ హెల్తీగా ఉండాలి, నా బేబీ హెల్తీగా గ్రో అవ్వాలి, హెల్తీగా బయటికి రావాలి అని. అండ్
రేపు డెలివరీ అన్నాక ఈరోజు ఏం తింటావు చెప్పు చెప్పు అని అంటే ఆ రోజు లాస్ట్ డే మంచూరియా తినాలనిపించింది.
తినిపోయి ఇక బతుకుపో అని చెప్పిన, కట్ చేస్తే మంచిగా బాగాలేదు, ఒకటే పీస్ తినేసి వదిలేసింది. అండ్ ఇంకోటి ఏంటంటే తనకి ఎక్కువ మన తాటికల్లు ఉంది కదా, తాటికల్లు, ఆ కళ్ళు అనేది తాగిపిచ్చా. ఎందుకంటే లోపల ఉన్న ఏదైనా
బేబీ మీద
ఏదైనా సమ్ మురికి ఉన్నా ఏదైనా ఉంటుంది కదా, సో అవన్నీ క్లీన్ అవుతాయట. అంటే ఇవన్నీ నాకు ఎవరు చెప్పారంటే మన పూర్వీకులు ఉంటారు కదా, అంటే మన ముత్తాతలు, తాతలు, నా అమ్మ, మా నానమ్మ, వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరు చెప్పిన మాట ఇది. సో ఇది తాటికల్లు అనేది కూడా రోజుకో లేకుంటే ఆల్టర్నేట్ డేస్కో, అది కూడా ఎప్పుడు స్టార్టింగ్లో తాగిపోద్దు, లాస్ట్ 6 మంత్ నుంచి స్టార్ట్ చేయొచ్చు, 6th or 7th month నుంచి స్టార్ట్ చేయొచ్చు. అండ్ చాలా హెల్దీ కూడా. సో 5:51కి అనుకుంటా నా కూతురు ఏడ్చుకుంటా బయటకు వచ్చింది.
ఫస్ట్ టైం ఫస్ట్ పుట్టగానే కొడతారు కదా యాక్చువల్గా పాపకి, అమ్మో నాకైతే ఫుల్ టెన్షన్ అయిపోతుంది. ఇక తర్వాతకి పాపని తీసుకొచ్చి నాకు చూపెట్టిర్రు అన్నమాట, నీకు మహాలక్ష్మి పుట్టింది అనేసరికి ఎంత క్యూట్ ఉందో నా పాప.
అండ్ ఇంకోటి ఏంటంటే నా మహాలక్ష్మి అదేమంటారు అమావాస్య రోజు పుట్టింది.
బుగ్గలు అయితే క్యూట్ క్యూట్.
సో అమావాస్య రోజు పుట్టడం అనేది ఇక సాక్షాత్తు నా ఇంటికి ఆ లక్ష్మీదేవి వచ్చినట్టే. సో అలా వచ్చిన లక్ష్మీ దేవత నా అమ్మ చేతిలో ఫస్ట్ బయటకు వచ్చిన వెంటనే మా అమ్మ చేతిలో మా నాన్న చేతిలో పెట్టాను అనమాట. ఎందుకంటే వాళ్ళ వారసుని నేను. సో నా వైపు నుంచి వాళ్ళకు ఒక గిఫ్ట్ అనమాట ఇది. గిఫ్ట్ కాదు ఇక, మా అమ్మ అయితే అసలు వదలదు, మా నాన్న అయితే ఇంకా షాప్ నుంచి వచ్చిన వెంటనే ఫస్ట్ చూస్తా అది అని చెప్పి కాళ్ళకి చేతులకి ఇట్లా ముద్దు పెడతాడు. అండ్ అసలు వదలడు, వాళ్ళిద్దరికి గొడవ అవుతుంది నాకివ్వు నాకివ్వు అని చెప్పి అంత ఫన్ ఉంటుంది. అండ్ సో లాస్ట్కి మా అమ్మ మా నాన్న చేతిలో పెట్టిన తర్వాత నేను ఎత్తుకున్నా. అండ్ నా ఫస్ట్ ముద్దు పెట్టింది అయితే నేనే. అంటే నువ్వు పెట్టావు, ఎలా పెట్టావు? డైరెక్ట్ పెట్టావా ఇలా పెట్టావా చెప్పు.
ఎట్లయితే ఇట్లా ఆ నేను ఎట్లుంటా, బెడ్ మీద ఉంటా.
కానీ పెట్టింది అవును, కానీ ఫస్ట్ పెదాలతో పెట్టింది మాత్రం డాడీ ముద్దు.
సరే.
బట్ ఎంతైనా నువ్వు లేనిది తను లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజం అది. ఎందుకంటే 9 నెలలు మోసి నా చేతిలో పెట్టింది. అది 9 నెలలు అనేది చిన్న విషయం కాదు. ప్రతి లేడీస్కి అదొక పవర్ అది. And hats off to every ladies. And నీకు కూడా హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ప్రతి మదర్ అనేది అంత ఈజీగా అవ్వరండి. అది తను ఎక్స్పీరియన్స్ చేసింది, దగ్గరుండి నేను చూసి ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి.
5 మంత్స్ వరకు వామిటింగ్స్ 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 అసలు వామ్మో! ఎక్కడ జర్నీ చేద్దామన్నా
ఇలా తింటదా అక్కడికి వెళ్ళి వామిటింగ్, ఇలా కొబ్బరి నీళ్ళు తాగుతుందా అక్కడికి వెళ్ళి వామిటింగ్. సో అలా ఉండే సిచ్యువేషన్ చాలా ఫేస్ చేసింది పాపం. అండ్ ఇలాంటివి ఇక చూసారు కదా, నా క్యూట్ క్యూట్ బేబీ బయటకు వచ్చిన తర్వాత నా హ్యాపీనెస్ వేరే. అండ్ ఇక తనతో చాలా ఎంజాయ్ చేయడం అండ్ చాలా హ్యాపీగా ఉన్నా నేను. ఇక నెక్స్ట్ ఎంతో ముద్దు ముద్దుగా క్యూట్ క్యూట్గా పెడుతుంది తెలుసా మొహం అని పెడుతుంది.
<chuckles> ఇట్లా చూస్తా, ఇట్లా ఒక కన్ను మూస్తుంది, ఒక కన్ను తెరుస్తుంది ఇట్లా.
అండ్ చూస్తుంది. <laughs> అండ్ ఇంకోటి
ఇంకా నైట్ మొత్తం పడుకొని ఉంటది కదా, ఒళ్ళోనే పడుకుంటది. కింద పెట్టేసరికి ఒక కన్ను మూస్తుంది, ఒక కన్ను తెరుస్తుంది.
ఎలా అంటే రాత్రి మాకు మొత్తం నైట్ అవుట్స్ అనమాట. ఇక ఇట్లా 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 పడుకో మమ్మీ ప్లీజ్ నీ కాలు మొక్కుతా అంటే ఇట్లా వస్తుంది, లేదంటే ఇట్లా నవ్వుతుంది.
<chuckles>
అసలు తనతో ఎంత టైంపాస్ అంటే అసలు నిద్ర కూడా రావట్లేదు. లే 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 నాకు నిద్ర రావట్లేదు, లే లే అని నేను లేపుతున్నా ఇప్పుడు. సో అలా అయిపోయింది అనమాట పరిస్థితి. సో మీ ఇంట్లో కూడా ఎవరైతే న్యూలీ మ్యారేజ్ చేసుకున్నారో ఫాస్ట్గా బేబీని లైక్ కన్సీవ్ అవ్వండి అండ్ ఆ మూమెంట్స్ అనేది ఎంజాయ్ చేయండి. నిజం చెప్తున్నా, ఏజ్ ఉన్నప్పుడే మంచిగా ఉన్నప్పుడే మనం బేబీని లైక్ కన్సీవ్ అయ్యి వాళ్ళని మంచిగా చూసుకొని హ్యాపీగా పెద్దగా చేస్తేనే మన బాధ్యత అనేది ఒక కొంచెం తగ్గుతుంది అనమాట. అరే అయిపోయింది అని. సో ఒక ఏజ్లో ఉన్నప్పుడే ఫాస్ట్గా ప్లానింగ్ చేసుకోండి. అండ్ ఇంకోటి చెప్పబోతున్నా, బేబీ ఉన్న సందడి అది వేరే ఇంట్లో, అదైతే వేరే. అండ్ ఇంకోటి చెప్పబోతున్నా, కూతురు అయితే తన కాళ్ళకి పట్టీలేసి తను కొంచెం నడవడానికి ఇప్పుడు నడిస్తే ఇంకో 1 ఇయర్లో ఇల్లంతా గల్లు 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 గల్లు, ఇక అది వేరే. <laughs> సో ఇంకా ఇంకేమైనా చెప్తావా?
అందరు నా పేరెంట్స్ గురించి అడుగుతున్నారు కదా శ్రీమంతం వీడియోలో.
యా, శ్రీమంతం కాదు, ఇది మన బేబీ
ఓకే. అదే మా మమ్మీ వాళ్ళు ఆ రోజు రాలేకపోయారు. ఎందుకంటే డ్యాడీ కొంచెం హెల్త్ బాలే.
హెల్త్ బాలేదు.
సో, మా మమ్మీ వాళ్ళు రాలేదు.
అవును.
నాకు మేము 3 మెంబర్స్ సిస్టర్స్. నాకు ఒక తమ్ముడు, అక్క మ్యారీడ్, నేను మ్యారీడ్, చెల్లె మ్యారీడ్, తమ్ముడు స్టడీ చేస్తున్నాడు. త్వరలోనే మీ అందరికీ పరిచయం చేపిస్తా. శ్రీమంతం వీడియో తీసింది అది మా ఇంటికాడనే, అత్తమ్మ వాళ్ళు వచ్చి అక్కడనే చేసిర్రు అన్నమాట, మా మమ్మీ వాళ్ళ ఇంటిలోనే. ఎందుకంటే నేను 7th మంత్లోనే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా. సో, అందుకనే అక్కడికి వచ్చి శ్రీమంతం చేశారు.
డెలివరీకి వెళ్ళిపోయింది.
ఇది
సో ఎస్, ప్రతి ఒక్కళ్ళకి నేను చూపిస్తాను. అండ్ వీళ్ళ మొత్తం వాళ్ళ ఫ్యామిలీ ఎవ్రీ మెంబర్స్ని కూడా పరిచయం చేపిస్తాను.
ఫ్యామిలీ మొత్తం
అండ్ ఇంకోటి ఇలాంటి వ్లాగ్స్ అనేది ఇక వస్తూనే ఉంటాయి guys. Don't be late to subscribe, ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కామెంట్ చేయండి ఎలా ఉంది వీడియో అనేది, అండ్ ఎలా ఉంది ఈ వీడియో అనేది మీకు చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది దగ్గర దగ్గర 9 months 10 months story అండి. నేను చెప్పింది జస్ట్ ఒక 10 minutes చెప్పేశాను, 10-15 minutes.
Full journey చేసిన అసలు 9 మంత్స్లో అసలు జర్నీ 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 అయిపోయింది. అందులో పూజక్క పెళ్ళిలో తిరగడం అయిపోయింది. నెక్స్ట్ మా చెల్లె పెళ్ళి అది తిరగడం అయిపోయింది.
అవును.
ప్రతి ఒక్కటి నేను చాలా ఫేస్ చేసుకొని వచ్చిన హ్యాపీగా.
పొట్టి
కొంతమందికి అమ్మాయి ఉంటే కొంచెం లేజీగా ఉంటారు, అట్లా నాకు అసలు అట్లా లేనే లేదు. నేను ఇంకా ఫుల్ యాక్టివ్ అన్నమాట.
అవును. అదైతే నిజం. ఇంకా నేనైతే ఇంకా చాలా ఇంకా అండ్ మోస్ట్లీ అందరూ బాయ్ బాయ్ అన్నారు.
ఫుల్ డాన్స్ చేసిన మా చెల్లె పెళ్ళిలో, పూజక్క పెళ్ళిలో.
నాకు ఎవరున్నా నో ప్రాబ్లం అనే థాట్లోనే ఉన్నాం. సో అమ్మాయి వచ్చింది ఇంకా హ్యాపీ.
లేదు లేదు లేదు, యాక్చువల్గా నాకు అమ్మాయే ఉండాలనుకున్నా, కానీ ఇతనికి అబ్బాయే. ఇప్పుడు అట్లా ఇప్పుడు అమ్మాయి మీద ప్రేమ ఎక్కువ, ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నా.
అదైతే నిజం. అమ్మాయి మీద నాకు చాలా ప్రేమ ఎక్కువైపోయింది. అది ఎంతైనా కూతురు నాన్న మీదనే ఆ లవ్ అనేది నాకు చూపిస్తుంటే నాకు ఇంకా ఏంట్రా బాబు క్యూట్ రా ఇది, ఎంత క్యూట్నెస్ అనిపిస్తుంది. సో ఇక ఇలా మాట్లాడుకుంటూనే వెళ్తుంటే ఇలానే అవుతూ ఉంటుంది. గైస్ ఇక మీకు వ్లాగ్స్ అనేది మీకు తప్పకుండా ప్రిపేర్ అయ్యి మంచి మంచి వ్లాగ్స్ అనేది మీ ముందుకు తీసుకొస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అండ్ లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Yes guys, so last not least, నా కూతురు పేరు మన ఇద్దరం ఒకసారి మళ్ళీ చెప్దామా?
సితారా.
సితారా. <laughs> చలో bye, love you all, signing off Mee TharunTej.
Bye bye.